The Lord. ఒక గుడ్డివాడు ఒకరోజు దేవుని మందిరానికి వచ్చి కూర్చున్నాడు. అందులో కొంతమంది చూసిన వాళ్ళు నవ్వుకున్నారు. అప్పుడు ఒక ఆయన ఇలా అడిగాడు, బాబూ, నీవు గుడ్డివాడివి, దేవుణ్ణి చూడలేవు, మరి ఎందుకని దేవుని సన్నిధికి వచ్చావు అని అడిగాడు. అందుకు ఆ గుడ్డివాడు, అయ్యా, నేను దేవుణ్ణి చూడలేను, కానీ దేవుడు నన్ను చూడగలడు కదా, అందుకనే దేవుని మందిరానికి వచ్చాను అని అన్నాడు. అక్కడే ఉండి వింటున్న యేసయ్య కొంత నేలమట్టిని తీసుకొని తన చేతిలో వేసుకొని ఉమ్మి వేసి ఆ బురదను ఆ గుడ్డివాని కన్నులకు రాసి కోనేటికి వెళ్ళి కడుక్కొమ్మని చెప్పాడు. అంతలో ఆ గుడ్డివాడు యేసయ్య చెప్పినట్లుగా చేయగానే వెంటనే చూపు పొందాడు. మరి నువ్వు నేను దేనికోసం దేవుని మందిరానికి వెళ్తున్నాము? దేవుడు మనల్ని చూడాలనా, మనము దేవుణ్ణి చూడాలనా? ఒకసారి గమనించాలి.